Ongole నగరంలోని రవిప్రియ మాల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల ఫలితమే మనం ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, చిట్టెం ప్రసాద్, మహమ్మద్ యూనిస్, పిల్లి రాజేష్, దండే అనిల్, ఈదుపల్లి ముని, గోవింద్, కోమలి, ఆకుపాటి ఉష, ఉంగరాల వాసు, మనోజ్ రాయల్, మాల్యాద్రి నాయుడు, తన్నీరు ఉష, సుంకర కళ్యాణి, అయినాబత్తిన రాహుల్, వాసుకి నాయుడు, అనిత, శ్రీహరి, శ్రీకాంత్, కిరణ్ శనగల, ఇమ్మడిశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, వీర సైనికులు ఈరోజు రవిప్రియ మాల్లో Ravipriya mall staff and management అందరి తరపున మేమందరం కలిసి ఈరోజు రవిప్రియ మాల్లో జెండా ఆవిష్కరణ చేస్తున్నాము. ఈరోజు ఈ శుభదినం ప్రపంచం ఇండియా మొత్తం ఎంతో ముందుకు పోతున్న ఈ దినంలో ఇలాంటి ఆలోచన విధానం ప్రతి ఒక్కరికి రావాలని, ప్రతి ఒక్కరితో ఉండాలని, అందరూ కలిసి చేయాలని దేశభక్తి అనేది చాలా అవసరం అండి. ప్రతి ఒక్కళ్ళు మనం కాకుండా మన పక్కన వాళ్ళతో కూడా చేపించుకొని ఇలాంటిది ముందుకు తీసుకెళ్లాలని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు దేశభక్తి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ, ప్రతి ఒక్క వీర మహిళలకు కానీ, ప్రతి వీర సైనికులకు కానీ అండ్ నాయకులకు కానీ అందరికీ ఆయన చెప్పేది చాలా సింపుల్ సిటీగా ఉండి ఇలాంటి ముందుకు తీసుకెళ్లాలని, మంచి మనం మంచిగా దేశభక్తి మీద మనకి ప్రేమ ఉంటే మనం తొందరగా ఏ తప్పులు చేయమండి. ఇలాంటి భావన అందరు కలగాలని చెప్పి ఇలాంటి మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి స్కూల్స్లో ప్రతి వార్డుల్లో ప్రతి ఒక్కళ్ళు జెండా ఆవిష్కరణ చేస్తున్నారు. ఇలా చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇది కామన్గా మన అందరికీ ఈ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క మారుమూలున్న కుల మతాలకి అన్నిటికీ ఈ పండగలా ఉంటాం, ఈ పండగ అనుకుంటాం. అందరూ ఉదయాన్నే వచ్చి లేచి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అందరూ చేసుకుంటూ ఉంటారు. చాలా సంతోషకరం. ఇలాంటిది మనందరం ఈరోజు కలిసి చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరిని అందరినీ మంచి జరగాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ ఈరోజు జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ ఒక్కసారి నేను చెప్తున్నాను. ఈరోజు రియాజ్ గారు మా జిల్లా ఉమ్మడి జిల్లా షేక్ రియాజ్ గారు ఈరోజు లేరు. ఆయన లేని దానివల్ల అందరం కలిసి మేము ఈరోజు కలిసి చేసుకోవాలని చెప్పి తను కూడా ఒక రకమైన ఆదేశంగా చెప్పారు. అందరూ అందరూ మేము కలిసి ఈ పని మేమంతా కలిసి ప్రతి ఒక్కరు జన సైనికులు అందరూ కలిసి మేము చేస్తున్నామండి. ఈ అట్లే మాకు ఈ మహిళలందరూ ఎప్పుడు ఉన్న మా తోడుగా అండగా ఒక ఫ్యామిలీ లాగా మేము అందరం ఉంటున్నాము. అదేవిధంగా కలిసి ఉండాలని చెప్పి ఎప్పుడు భావిస్తూ thank you very much.
Kandi Ravishankar గారి ఆధ్వర్యంలో republic day day కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేసిన జనసేన నాయకులు, వీర మహిళలు వారికి ధన్యవాదాలు. అలాగే ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు త్యాగమే ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు మన నిజమైన స్వతంత్రంగా మనకు వచ్చిన రోజు కాబట్టి ఇలాగే మరెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రవిప్రియమాలు కంది రవిశంకర్ ఆధ్వర్యంలో ముందు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన రవిప్రియ మాల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా చేసుకున్నాము. పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, అలాగే చట్టాలని ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా పాటించే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో మేము పార్టీలో ఇంకా ముందు ముందుకు రా ఈ గవర్నమెంట్ లో ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఒంగోలులోని రవిప్రియ మాల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు, అలానే జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో వీర మహిళలు, నాయకులు, కార్యకర్తల సమక్షంలో జెండా వందనం చేయడం జరిగింది. ఎందరో త్యాగధనుల త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా రానున్న రోజుల్లో ఆ మహనీయులు చూపిన బాటలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తామని, అలానే మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.